Hello friends, welcome to Eluri talks. ఎలా ఉన్నారు? ఈరోజు వెజ్ చీజ్ శాండ్విచ్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది స్నాక్గా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కీరా ఒకటి, క్యాప్సికము ఒక ఆనియన్, క్యారెట్ ఒకటి, ఆలు ఒకటి తీసుకొని బాయిల్ చేసి ఇలా తురిమి పక్కన పెట్టుకోవాలి. ఆలు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ ఆలు ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలుని వేసుకోవాలి. క్యాప్సికమ్ ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎంత వీలైతే అంత చిన్న పీసెస్ కట్ చేసుకుంటే బాగుంటుంది తినేటప్పుడు. ఆనియన్, క్యారెట్, కీరా ఇవన్నీ మిక్సింగ్ బౌల్లో వేసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక two tablespoon chilli flakes వేసుకోవాలి. కారం వేయొద్దు, చిల్లీ ఫ్లేక్స్ మాత్రమే వేయాలి. చిల్లీ ఫ్లేక్స్ ఎండుమిర్చి గింజలున్న ఎండుమిర్చి తీసుకొని కచ్చాపచ్చాగా దంచుకుంటే చిల్లీ ఫ్లేక్స్ తయారవుతాయి. ఒక స్పూన్ ఆర్గానో, ఒక స్పూన్ తందూరి మయోనస్, ఒక spoon white mayonnaise. Tandoori mayonnaise లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఒక స్పూను పిజ్జా సాస్ వేసుకోవాలి. పిజ్జా సాస్ లేని వాళ్ళు రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువ వేయకూడదు, పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ సాసెస్ అన్నిట్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఈ సాసెస్ వెజిటేబుల్స్కి అంతా పట్టేటట్టు ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను మిల్క్ బ్రెడ్ తీసుకుంటున్నాను, మీరు శాండ్విచ్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం కలుపుకున్న మిక్చర్ని బ్రెడ్ స్లైస్ మీద ఇలా అప్లై చేసుకోవాలి. మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చీజ్ స్లైస్ ఒకటి పెట్టుకొని ఇంకొక బ్రెడ్ స్లైస్తో కవర్ చేసి ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని పెనం హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని అది కొద్దిగా మెల్ట్ అయిన తర్వాత బటర్ కానీ నెయ్యి కానీ యూజ్ చేయాలి, ఆయిల్ మాత్రం యూజ్ చేయకూడదు. ఇప్పుడు బటర్ కొంచెం మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న శాండ్విచ్ని ఫ్రై చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా బటర్ ఇలా అప్లై చేయాలి.
ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండవ సైడ్ కూడా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. చీజ్ కొంచెం మెల్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఒక టూ మినిట్స్. అంతే అండి, వెజ్ చీజ్ శాండ్విచ్ రెడీ అవుతుంది. ఈవినింగ్ స్నాక్ ఐటెంగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, చీజ్ మొత్తం మెల్ట్ అయిపోయి చాలా బాగా ఫ్రై అయిపోయింది sandwich. Thank you thank you for watching.